లీడర్ దగ్గుబాటి కృష్ణారెడ్డి గారు వచ్చేసి ఉన్నారు. ఒకసారి అందరం చప్పట్లు కొడుతూ వారిని ఆహ్వానిద్దాం. మన కృష్ణపేటకి స్టార్ క్రిస్మస్ స్టార్స్ ఓపెన్ చేసి ప్రారంభోత్సవానికి చేస్తున్న దగ్గుమాటి కృష్ణ కృష్ణారెడ్డి గారిని సెవెన్ స్టార్స్ సెవెన్ స్ట్రీట్స్ కి సెవెన్ స్టార్ వారి ద్వారా ఈ క్రిస్మస్ స్టార్స్, ఆయన మనకు కావాలి స్టారు, మన ఎమ్మెల్యే గారు మనకు కావాలి స్టారు క్రిస్మస్ ఆవిష్కరి
దేవుడు నాకు ఇచ్చినటువంటి మంచి సమయాన్ని బట్టి వందనాలు. స్టార్స్ని కూడా వెలిగించడానికి దేవుడు ఇచ్చినటువంటి గొప్ప కృపను బట్టి వందనాలు. దాన్ని ప్రారంభోత్సవం చేయడానికి మన స్థానిక ఎమ్మెల్యే గారైనటువంటి శ్రీ దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు మన మధ్యకి రావడం మనకెంతో దీవెన ఆశీర్వాదం అని నేను నమ్ముతున్నాను. ఈ సమయంలో దేవుని మాటలు కొద్ది నిమిషాలు, కేవలం ఐదంటే ఐదు నిమిషాలు మాత్రమే చెప్పి నేను కార్యక్రమాన్ని నేను మరలా
క్రిస్టియన్ పేట ఇనాగరల్ చేయడానికి ఎమ్మెల్యే గారు వచ్చి ఉన్నారు, కేక్ కట్ చేస్తూ ఉన్నారు. ఈ సమయంలో ఐదో వీధిలో ఉన్నటువంటి ఈ సమయంలో గట్టిగా డ్యాన్స్తో మీ యొక్క అభిమానాన్ని తెలియజేస్తున్నారు. Happy Christmas, happy happy Christmas, happy Christmas. ఈ సమయంలో ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన ఎమ్మెల్యే గారు రెండు మాటలు తెలియజేసి గ్రీటింగ్స్ తెలియజేస్తారు. అందరు ఫోటో తీసుకున్న తర్వాత ఎమ్మెల్యే గారు మాట్లాడి గ్రీటింగ్స్ తెలియజేస్తారు.
తెలియజేస్తూ ప్రతి ఒక్కరి ఇంట ఆనంద డోలికల మధ్య క్రిస్మస్ ఫంక్షన్ని జరుపుకోవాలని, ప్రతి ఇంట యేసుక్రీస్తు పుట్టాలని డిసెంబర్ ఇరవై ఐదో తేదీన అందరూ కూడా ఈ క్రిస్మ క్రిస్మ క్రిస్మస్ పుట్టినరోజు జరుపుకోవాలని అందరినీ కూడా కోరుకుంటూ, ముఖ్యంగా ఈ గడ్డ పూర్వజన్మ సుకృతమో నా అదృష్టమో నాకు తెలియదు, కానీ నేను దెబ్బతిని కాలేజీ ఉద్యోగాన్ని కోల్పోయి ఆర్థికంగా నష్టపోయి మొట్టమొదట నేను రెంట్కి తీసుకున్న ప్రాంతం క్రిస్టియన్ పేట.
ఆ క్రిస్టియన్స్ ఆ క్రిస్మస్ ఆశీస్సులు, ఆ దేవుని యొక్క ఆశీస్సులు, మీరు రోజు పలికే పలుకులు నా చెవులలో మారుమోగినాయి కాబట్టే, నాకు కూడా క్రీస్తు యొక్క బ్లెస్సింగ్స్ నాకు ఉన్నాయి కాబట్టే ఈ నేను మళ్ళా నా రాజకీయ పునర్జన్మ కావచ్చు, నా వ్యాపార పునర్జన్మ కావచ్చు, అంతా కూడా ఈ క్రిస్టియన్ పేటలోనే మొదలైంది అని కూడా మరొకసారి మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. మీకు నాకు అటువంటి బంధం ఉంది. ముస్లింతో నాకు ఎలాంటి బంధం ఉందో తెలియకుండా నా జన్మలో నేను ఎదగడానికి కారణమైనటువంటి ప్రాంతం కూడా క్రిస్టియన్ ప్రాంతం. అటువంటి ప్రాంతంలో నేను ఎదిగి మీ బిడ్డగా మీ అందరి ఆలోచనల మేరకు ఈ రోజు నన్ను కావలి ఎమ్మెల్యేగా చేసినందుకు పేరు పేరున మీ అందరికి కూడా అభినందనలు తెలియజేస్తున్నా. ఎక్కడో ఒక సృష్టి, మానవాళికి మనిషిగా జీవించడానికి ఒక సృష్టి, ఈ సృష్టిని నడపడానికి ఒక దేవుడు, ఆయనే యేసుక్రీస్తు. ఈ ప్రపంచ మానవాళికి దాదాపు నూట యాభై ఆరు దేశాలు, ఇంకొక ఇరవై ఐదు దేశాలు, దాదాపు ఈ ప్రపంచంలో ఎనభై పర్సెంట్ దేశాలు ఈరోజు యేసుక్రీస్తు యొక్క బిడ్డలుగా జీవిస్తున్నారు. యేసుక్రీస్తు యొక్క ఆలోచనల మీద బతుకుతున్నారు. పేదవాడిని పేదవాడిగా ఉండడం కాదు, మనం సంపాదించుకున్న దాంట్లో కొంత ఆ దేవుడి కైంకర్యానికి ఇవ్వాలని, పేదవాడిని కూడా ధనవంతుని చేసేదానికి యేసుక్రీస్తు సూచనల మేరకు ఈ రోజు క్రిస్టియన్ సోదరులందరూ కూడా నిరంతరం కూడా పరితపిస్తుంటారు, నిరంతరం కూడా వాళ్ళ మార్పు తీసడానికి చూస్తుంటారు. ముందు ఇక్కడ ముస్లిం వాళ్ళ భాషలో మాట్లాడతారు, హిందువులు అర్థం కాని సంస్కృతిలో మాట్లాడుతుంటే ఎవరైతే బాధల్లో ఉన్నారో వాళ్ళు ఉపశాంతిని ఇవ్వటం కొరకు, ఎవరైతే ఇబ్బందులు ఉన్నారో, ఏ ఇబ్బందులు ఉన్నారో ఆ ఇబ్బందులు తొలగించేందుకు ఆ దేవుడిని కోరే కోరిక కూడా అర్థమయ్యే భాషలో, సరళమైన భాషలో వాళ్ళ మనసుకు నచ్చేటట్టుగా చేసి వాళ్ళలో ఒక ధైర్యాన్ని నింపే విధంగా ఈరోజు క్రిస్టియన్ సోదరులు అందరూ కూడా చేసే దాంట్లో ఎంతో కొంత శక్తిని వాళ్ళకు ప్రసాదించే దాంట్లో మన క్రిస్టియానిటీ ఉంది అనే విషయాన్ని కూడా నేను విశ్వసిస్తున్నా. అందుకనే క్రిస్టియానిటీలో మూడు రంగులు ఉన్నాయి. ఒకటి ఎరుపు. మన యేసుక్రీస్తుని సిలువ వేస్తే రక్తం కారితే రక్తం మనందరి హృదయాల్లో కూడా అదే రక్తం ఉంది. అటువంటి రక్తానికి తర్పణంగా మనందరం కూడా నిరంతరం కూడా ఎరుపు రంగుకు ఆహ్వానం పలకాలని చెప్పేదానికి మనకి ఎరుపు రంగు ఉంది. రెండు ఆకుపచ్చ. మనందరి జీవితాలు ఎప్పుడు కూడా కల్మషం లేకుండా నిరంతరం కూడా ఎదిగే విధంగా, చెట్టు ఎలా వృక్షం ఎలా ఎదుగుతుందో అదే విధంగా మనం ఇప్పుడు కూడా పచ్చదనంగా పరిశుభ్రంగా బతకాలని దానికి నిర్వచనంగా ఈరోజు మన అందరం కూడా యేసుక్రీస్తు జన్మించినటువంటి రేపు డిసెంబర్ ఇరవై తేదీన మనం క్రిస్మస్ చెట్టును ఏర్పాటు చేసుకుంటున్నాం. దాన్ని కూడా పచ్చదనంగా ఉండేటట్టుగా మనం అలంకరించుకుంటున్నాం.
ఇంకా మూడోది బంగారం. అంటే బంగారానికి అర్థం మేలుమైనది బంగారం, లోహాలు అన్నింటిలో కల్లా మేలుమైనది బంగారం, అందరికీ ప్రీతికరమైన బంగారం, అందరికీ ఇష్టమైనటువంటి బంగారం. మన మనసులు కూడా అంత పవిత్రంగా అంత హృదయంగా ఉంటాయనే దానికి ప్రతి ఒక్కరూ దానం చేసేదానికి ప్రతీకగా ఉంటారు. కాబట్టి ఈ బంగారాన్ని మనందరూ కూడా కొలవాలని కూడా మన యేసుక్రీస్తుతో బైబిల్లో తెలియజేయడం కూడా జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు అందరూ కూడా యేసుక్రీస్తు పుట్టిననాడు అందరూ కూడా పేదవాడు ధనవంతుడు అందరూ కూడా ఒకే రకంగా సంగీతాలు వినాలని, ఒకే రకమైన స్వీట్లు తినాలని, ఒకే రకంగా అందరూ కూడా ఆనందంగా వంటలు వండుకొని ఆనందంగా తినాలని, పిల్ల పాప జబ్బు నయం అయ్యో అవన్నీ పక్కన పెట్టి అందరూ కూడా యేసుక్రీస్తు జనాన్ని ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి అందరు మానవాళంతా కూడా సంతోషకరమైనటువంటి రోజుగా భావించి ఆ రోజు నుంచి పన్నెండు రోజుల పాటు ఈ క్రిస్మస్ ఉత్సవాలు జరుపుకుని జనవరి ఐదుతో ముగిస్తున్న మీ స్టార్కి మరొక్కసారి క్రిస్టియన్ సోదరులందరూ కూడా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరి ఆశీస్సులతో నిన్న రోజున జరిగే ఎన్నికల్లో నన్ను మంచి మెజార్టీనిచ్చి కావలికి సేవ చేసే భాగ్యాన్ని కల్పించిన క్రిస్టియన్ సోదరులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you very much, thank you very much. జన్మించేటప్పుడు ఒక స్టార్ రూపంలో వెలుగునిచ్చేదానికి ముందుగా ఐదు రోజుల ముందుగానే స్టార్ ఉద్భవించిందని, ఆ స్టారే నేల మీదకి వచ్చి యేసుక్రీస్తుగా జన్మించాడని, ఆ స్టారు వెలుగునిచ్చేందుకు నిరంతరం కూడా మనకి వెలుగునిచ్చేందుకు స్టార్ను చూస్తున్నామని, అదేవిధంగా ఒక సిలువ మనం రోజు కూడా వెలుగునిచ్చేది కళ్ళు అయితే సిలువలో ఉన్నటువంటి ఇటు ఇటు పెట్టుకొని మూడోది హృదయం, రెండు కళ్ళు ఒక హృదయం, జ్ఞాన నేత్రాలు, ఈ మూడు ఈ మూడింటి కలుపుతూ సిలువుగా చూపించారనేది మన చరిత్ర చెబుతుంది. అటువంటి వెలుగులో చూసేవాడిని మంచిగా చూడండి, వాడిలో ఉండే లోపాలని చూసేదానికంటే ఎదుటి వ్యక్తిలో ఉండే మంచి లక్షణాలు మనం తెలుసుకోవాలని, ఎదుటి వ్యక్తిలో ఉండే ఇబ్బందులు మనం తెలుసుకుని వాళ్ళని పరిష్కరించాలని ఎప్పుడు కూడా ఆ వెలుగు చిహ్నంగా మన సిలువలో ఉన్న రెండు కళ్ళకి అద్దుకుని హృదయానికి తాకుతూ ఈ హృదయాన్ని కల్మషం లేని హృదయంగా, ఎప్పుడు హృదయం విశాలమైన హృదయంగా, ఎదుటి వ్యక్తిని ప్రేమించే హృదయంగా, ఎదుటి వ్యక్తికి దాతృత్వం ఇచ్చే హృదయంగా, ఎదుటి వ్యక్తి దయ చూపించే హృదయంగా ఎప్పుడు యేసుక్రీస్తు బిడ్డలైన మనందరూ కూడా ఉంటామనే దానికి ప్రతీతిగా సిలువకి మరొక్కసారి నమస్కారం చేస్తూ ముగిస్తున్నా. Thank you.
ఈ ఏడు లైన్లకి స్టార్ గారి ఆధ్వర్యంలో క్రిస్టియన్ పేటలో ఉన్నటువంటి ఏడు మునే గారు ప్రారంభించి మీకు అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తారు.